Hi guys, welcome back my channel. ఈరోజు అయితే నేను మూలంకడ కర్రీ ఎలా చేస్తున్నాను దానికోసం అయితే వీడియో చేస్తున్నాను. ముందుకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఉల్లిపాయలు, టమాటాలు, ములంకాడలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుందాం. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూడడానికి మనం ఒక ఉల్లిపాయ పీస్ని అయితే వేద్దాము. అది పైకి తేలేంత వరకు మరిగితే ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ముందు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి మనం బాగా ఒకసారి కలిపేసుకుందాం కూరని. 5-6 నిమిషాలు కలిపి మగ్గించిన తర్వాత చూడండి, ఇలా కాస్త మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకును వేసేసుకుందాం. తర్వాత 5 నిమిషాలు అలా మగ్గించి, అది మగ్గిన తర్వాత ఉల్లిపాయలన్నీ మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములంకాడ పీసెస్ని కూడా వేసేసుకుందాం. అవి వేసి బాగా కలిపేసుకొని ఒకసారి మళ్ళీ 5 నిమిషాలు మగ్గిద్దాం కూరని. 5-6 నిమిషాలు కలిపిన తర్వాత చూడండి, ఇలా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం కర్రీని. తర్వాత 5 నిమిషాలు మగ్గించి కూర చూడండి, ఇలా మగ్గిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ చికెన్ మసాలా వేసేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ 5 మినిట్స్ లేదా 6 మినిట్స్ అలా మగ్గనిద్దామండి కర్రీని. మగ్గిన తర్వాత చూడండి ఇలా ఉండాలి. ఇవి మగ్గేలోపు మనం ఒక బౌల్లో ఒక చింతగిడ్డ తీసుకొని నానబెట్టేసుకుందాం చింతపండు. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని మళ్ళీ కూరను ఒకసారి కలిపేసుకుందామండి కర్రీని. కలిపేసుకున్న తర్వాత మగ్గిందాం. కారం మగ్గిన తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని అయితే వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి అది చూడండి, టమాటా పీసెస్ కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని దాంట్లో వేసేసుకుందాం. చింతపండు రసం మనకు ఎంత టేస్టీగా ఉంటుందో మీకు తెలుసండి. కర్రీలోకి, ములంకాడ కర్రీలోకి చింతపండు రసం అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసి కర్రీని కొంచెం మగ్గనిచ్చేద్దాం మూత పెట్టుకుని. చూడండి, ఇలా మగ్గిన కర్రీ కర్రీ ఇలా అయిపోయింది.